దర్శనాలను మనం అనేక సందర్భాల్లో వింటూనే ఉన్నాం. ప్రత్యేకంగా శృంగేరికి వెళ్ళి కూడా శారదాంబ వారిని దర్శించుకొని, అమ్మవారి ఆశీస్సులు తీసుకొని, శ్రీ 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 విధుశేఖర భారతి గారి ఆశీస్సులు కూడా అనేక సందర్భాల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది భక్తులు వారిని దర్శించుకొని, వారి ఆశీస్సులు తీసుకొని, వారు చూపెడుతున్నటువంటి సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి మార్గంలో అనేక మంది పయనిస్తూ శాంతియుత వాతావరణంలో లోక కళ్యాణం జరిగేలా, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా బాగుండే విధంగా, సుభిక్షంగా ఉండే విధంగా ముందుకు పోతున్నటువంటి శృంగేరి పీఠాధిపతి జగద్గురుగా అనేక పీఠాలకు మార్గదర్శకులుగా ఉన్నటువంటి వారు వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్నామనేటువంటి ఏ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన సంకల్పాన్ని, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆలోచనను ఇక్కడే మన మధ్యలో ఉన్నటువంటి మంత్రివర్యులు రాజన్న భక్తుడిగా, మాజీ పార్లమెంట్ సభ్యులుగా కూడా ఇప్పుడు మంత్రివర్యులు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు కూడా అనేక సందర్భాల్లో పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు సూచనల సలహాలతో కూడా దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయం అభివృద్ధిలో పోవాలని చెప్పేటటువంటి తలంపుతోటి 2023-24లో 50 కోట్లు, 2024-25 సంవత్సరంలో 100 కోట్లు బడ్జెట్లో కేటాయింపు చేసుకొని రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పిన ముందుకు అనుకున్నప్పుడు మీ సన్నిధిలోకి వేముల రాజన్న ఆలయం పక్షాన గౌరవ అధికారులు దేవాదాయ శాఖకు సంబంధించిన ఈవో గారు కానీ, బ్రాహ్మణోత్తములు, వేద పండితులతో పాటు పెద్దలు శైలజారామయ్యర్ ప్రిన్సిపల్ సెక్రటరీగా, గోవిందన్ గారు అడ్వైజర్గా, ఈ తెలంగాణ పీఠానికి బాధ్యులైన రాధాకృష్ణ గారు, మా ఉమేష్ శర్మ శాస్త్రి, మీ పేరు అందరూ కూడా పేరు పేరున చాలామంది మేము 4 మార్లు నేను ఐదో వారు 2 మార్లు వచ్చినప్పుడు ఒకసారి నేను రాలేకపోయినప్పుడు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం కొరకు ఇక్కడ ఉండడం వల్ల విజయవాడలో పలుమార్లు మీ దగ్గరకు వచ్చినప్పుడు నమూనాలు చూసి మీరు ఇచ్చిన సూచనలతో ముందుకు పోతా ఉన్నాం.
జూమ్ జూమ్ పెట్టు, జూమ్ పెట్టు. సీనన్న, జూమ్ చేయి.
47 కోట్లతో రోడ్డు వెడల్పు కార్యక్రమం పూర్తి కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఆలయంలో 76 కోట్లతో అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. 35 కోట్లతో సంకల్పం పొన్నం ప్రభాకర్ గారిది. ఇద్దరం కూడా భక్తులం కాబట్టి ఇక్కడ ఒక అంశాన్ని చెప్పాలి. ముఖ్యమంత్రి గారి పర్యటన నవంబర్ 20 తేదీన ప్రారంభ తేదీని ప్రకటించుకున్నాం. రాత్రి శిలాఫలకాలు వేసుకుంటున్నాం. 35 కోట్ల జీవో రాలే. మేము పొన్నం ప్రభాకర్ ఇద్దరం కూడా ఎట్టి పరిస్థితుల్లో 35 కోట్ల జీవో రావాలి, దానికి కూడా ఫౌండేషన్ వేసుకోవాలని చెప్పి అన్నప్పుడు ఉదయం హెలికాప్టర్ బేగంపేటలో బయలుదేరినప్పుడు ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి నాకు ఫోన్ చేసి, మీరు పట్టుపడుతున్నారు, పొన్నం ప్రభాకర్ గారు హెలికాప్టరే నేను దగ్గరికి మీరు ఎక్కొచ్చిన నేను రానని మాట్లాడుతున్నారు కాబట్టి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు ఆ అన్న సత్రానికి కూడా 35 కోట్లు జీవో ఇవ్వాలి, హెలికాప్టర్ వేములో ల్యాండ్ అయ్యే లోపలనే 35 కోట్లకు మీరు జీవో ఇవ్వాలంటే కరెక్ట్ 10 నిమిషాల ముందు 35 కోట్ల అన్న సత్రం జీవో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్.
రెడ్డి గారి ద్వారా మంజూరు కావడం, అది కూడా శిలాఫలకాన్ని వేసుకొని దాన్ని కూడా ప్రారంభం చేసుకొని ముందుకు పోతున్నాం. ఈ సందర్భంగా నేను మా భక్త జనావళి పక్షాన, రాజన్న భక్తుల పక్షాన, రాజన్న ఎజెండాగా, ఇది ఏ ఒక్కరి ఎజెండా కాదు, రాజన్న భక్తుల సబ్బడ్డ వర్గాల భక్తుల ఎజెండాగా మిమ్మల్ని వేడుకుంటూ ఎలాంటి ఆటంకాలు రాకుండా వేములవాడ రాజన్న ఆలయాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోయే భాగ్యాన్ని ఆ భగవంతుడు మా అందరి టీంకు ఇచ్చిన క్రమంలో దానికి మార్గదర్శకులుగా మీ ఆధ్వర్యంలో మమ్మల్ని ముందుకు పోయే విధంగా మీ ఆశీస్సులు కూడా అందజేయాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కూడా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరిన్ని కూడా, అంటే దేశం బాగుండాలని, దేశం చల్లగా ఉండాలని చేసేటువంటి కార్యక్రమాలకు మీ ఆశీస్సులు ఉండాలని మొదటి రోజు నాడు మీరు చెప్పారు.
కూర్చున్నాడు అక్కడ. పోతులేదు ఆడికి. అది షాక్ కొడుతుంది, షాక్ కొడుతుంది, దూరం ఉండు. ఎవరు వచ్చారు? వదిన వచ్చిందా? మరి తీసుకురాపోయినావు. తీసుకురా.
మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా ఆశీస్సులు అందించి ప్రసాదం శాలువా కూడా వారికి ఇవ్వడం జరిగింది.
అటు కూర్చోపోయారు పోయి మంచిగా, అటు కూర్చోపోయారు పోయి.
మీరు వస్తున్న పర్యటన సందర్భం కూడా చెప్పడం, శైలాజ రామయ్య గారు ప్రత్యేకంగా వారి దృష్టి
పోరాదు. వెనుక గుళ్ళ పూజలు అవి పెట్టేసి రండి. పోతా జరాక పోయిన.
శంకర్ వారు ప్రత్యేకంగా చెప్పినటువంటి సందర్భంలో ఆహ్వాన పత్రిక ధర్మాధికారి వీళ్ళందరూ కూడా శ్రీనివాసమూర్తి అనుకుంటే వారు వచ్చి ఇచ్చినప్పుడు నేనే స్వయంగా ముఖ్యమంత్రి గారిని కల్పించడం జరిగింది.
లైవ్ రావద్దు, రావద్దు.
వారు తీరుతెన్నులన్నీ కూడా మెచ్చుకొని తప్పనిసరిగా నేను వారి సన్నిధిలోకి రావడానికి ప్రయత్నం చేస్తానని చెప్పని కూడా వారు అనడం, లేదు రావాలంటే తప్పనిసరిగా వస్తానని చెప్పిన సందర్భంలో మీరు ఉన్నప్పుడు వారు కూడా మీ ఆశీస్సులు తీసుకొని ఈ రాష్ట్రం సుభిక్షంగా సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి, రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యంతో ముందుకు సాగేలా మీ దీవెనలు మా ప్రాంత ప్రజలకు అందజేయాలని చెప్పని, రాష్ట్రానికి దేశానికి అందజేయాలని చెప్పని భక్త జనావళి పక్షాన నేను మిమ్మల్ని వేడుకుంటూ, నాకు ఇది భాగ్యం, పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను. 2 మార్లు దేవస్థాన చైర్మన్గా పనిచేసే అవకాశం వచ్చింది. ఒకసారి ఫెస్టివల్ కమిటీ చైర్మన్గా పనిచేసే అవకాశం వచ్చింది దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు. 5 మహాశివరాత్రులు నాకు చేసుకునేటువంటి భాగ్యం కలగడం, మధ్యలో కొంత కష్టకాలం స్వామివారు ఇచ్చినప్పుడు కూడా తట్టుకొని ప్రజల మధ్యలో మీ దీవెనలు తీసుకుంటూ మళ్ళీ ఈ స్థాయిలో సేవ చేసుకునే భాగ్యం కలిగినప్పుడు ఈ కార్యక్రమాన్ని చేసేటువంటి సందర్భం రావడం, ఈ సందర్భంగా మా మంత్రి గారికి, మా శ్రీధర్ బాబు మంత్రి గారు కూడా ఇప్పుడే ఫోన్ చేయడం జరిగింది. వీలుంటే రేపు రావడం జరుగుతుందని చెప్పని, మేడం గారు వచ్చారని చెప్పని కూడా అధికారికి చెప్పడం జరిగింది. వారు కూడా రేపు రావడానికి మిమ్మల్ని ఇక్కడ కలవడానికి కోసం ప్రయత్నిస్తారు. అయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఫౌండేషన్ వేసిన రోజు 8 మంది మంత్రులు రావడం జరిగింది. ఈ అనేక మంది అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఇప్పుడు మంత్రి గారు వారు కూడా రావడం, అనేక మంది రావడం జరిగింది. అందరి సంకల్పం ఒకటే, అభిప్రాయ భేదాలున్నా భిన్నాభిప్రాయాలు ఏమున్నా అందరి లక్ష్యం ఒకటే, రాజన్న ఆలయ అభివృద్ధి జరగాలని చెప్పని ఇక్కడ ఆలయ పరిరక్షణ సమితి పెద్దలు రామకృష్ణ గారు కూర్చున్నారు. మన ఇతర మిత్రులు కూడా చెప్పినప్పుడు, ముఖ్యమంత్రి కూడా చెప్పినప్పుడు కూడా అందరి సూచనలు సలహాలు తీసుకొని ముందుకు పోతామని చెప్పి మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు ఇచ్చినటువంటి ఆలోచన మేము తీసుకొని పోతున్నాం. ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయాలకు తావివ్వకూడదని చెప్పి ఒక ఆలోచన పెద్ద మనసు చేసుకొని ఒక మెట్టు కాదు, అవసరం రాజన్న ఆలయ అభివృద్ధి కోసం 10 మెట్లైనా దిగి వచ్చి దిగజారి ఉండైనా రాజన్న ఆలయ అభివృద్ధి కోసం మేము కట్టుబడి ఉంటామని చెప్పని మీరు అందరు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకుంటున్నాం. ఇటీవల నూతనంగా కలెక్టర్ గారు హరిత గారు రావడం జరిగింది. వారు వచ్చిన అతి కొద్ది కాలంలోనే మాకు జూమ్ మీటింగ్లో కూడా వారు కూడా చక్కటి సూచనలు సలహాలు ఇస్తారు. కొత్తగా ఈవో కూడా వచ్చారు, ఇంతకుముందు ఆర్డీఓ గారు కూడా ఇక్కడ ఉన్నారు. రోడ్డు వెడల్పులో చక్కటి సహకారం అందించారు. గత కలెక్టర్ కూడా రోడ్డు వెడల్పు చక్కటి సహకారం అందించిన సందర్భంలో ఈ అధికారులందరూ కూడా హరిత మేడం గారు కూడా చాలా చక్కగా శైలజ రామయ్య గారికి తోడుగా మరి వారు కూడా సూచనలు ఇస్తారు. అందరికీ కూడా నేను మా భక్తుల పక్షాన నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా బ్రాహ్మణోత్తములందరికీ కూడా, వేద పండితులందరికీ కూడా మరి కార్యక్రమం సజావుగా సాగాలని చెప్పి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారు స్వామివారి దగ్గర, అమ్మవారి దగ్గర. వారికి అదేవిధంగా భక్త జనావళికి, మా రాజన్న ఆలయ అధికారులందరికీ కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మనం వీలైనంత తొందరలో మళ్ళీ ఒక చక్కటి దేవాలయాన్ని నిర్మించుకొని ఇంకా భక్తుల సంఖ్యను రెట్టింపు, డబుల్ రెట్టింపులో తీసుకొని వచ్చి ఈ ప్రాంత ప్రజలకు, ఈ రాష్ట్రానికి, దేశానికి రాజన్న ఆశీస్సులు ఉండే విధంగా దక్షిణ కాశీగా వెలిసిల్లుతున్నటువంటి ఆ స్వామివారి క్షేత్రానికి ఇంకా వచ్చేవారి సంఖ్యను పెంపొందించే విధంగా ఈ కార్యక్రమాలు ఉంటాయి తప్ప మరొకటి కాదు. మనం అభివృద్ధి చేసుకుంటప్పుడు ఒకరిద్దరికి నష్టం జరుగుతుంది, కొంతమందికి లబ్ధి జరుగుతుంది. ఆ ఒకరిద్దరు నష్టం జరిగిన వారికి కూడా మంచి చేసే ఆలోచన ఈ ప్రభుత్వం ఉంటుంది. వారి కష్టాలు కూడా భవిష్యత్తులో ఉంటామని చెప్పిన మాట ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ మరోసారి మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈరోజు మరో దసరా ఉత్సవం జరిగింది వేములవాడలో. ఎవరి ఊహకందని విధంగా అన్ని వర్గాలను, ఆధ్యాత్మికవేత్తలను, వ్యాపారవేత్తలను, విద్యా అభిమానులను, యువతను, మహిళా తల్లులను, అన్ని రాజకీయ పార్టీలను గత వారం రోజులుగా కలుస్తూ కమిటీలు వేస్తూ ఇదే హాల్లో కూడా అన్ని పార్టీలతో మాట్లాడినప్పుడు విలేకరులు కూడా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు సంబంధించిన అన్ని వర్గాలకు సంబంధించిన వారి యొక్క సూచనలు సలహాలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి వేద బ్రాహ్మణులు, వేద పండితులు, బ్రాహ్మణోత్తములు, ఈవో గారి ఆధ్వర్యంలో చాలా ఒకరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మీ పర్యటనను విజయవంతం చేసే క్రమంలో ప్రభుత్వ అతిథిగా కాకుండా ఇంకా వచ్చినప్పుడు ప్రోటోకాల్కి మించి మీకు సేవలు అందించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టు ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు గ్రాండ్ welcome చెప్పాలనుకున్నాం. ఇందులో పాల్గొన్న వేములవాడ పరిసర ఉమ్మడి జిల్లాకు సంబంధించిన భక్త జనాలందరికీ నేను ప్రత్యేకంగా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా. వచ్చిన వారందరికీ మీ ఆశీస్సులు అందాలి, అందరూ బాగుండాలి అని సందర్భం కోరుతూ సమయం 2 నిమిషాలు కొంచెం ఎక్కువ తీసుకున్నా మన్నించాలి. అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందరికీ నమస్కారాలు. ఇప్పుడు పెద్దలు, మాజీ పార్లమెంట్ సభ్యులు, రాజన్న వ్యక్తిగతంగా రాజన్న భక్తులు, ప్రతి మహాశివరాత్రి నాడు వచ్చి స్వామివారి సన్నిధిలో ప్రస్తుత రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని మాట్లాడాల్సి.
దక్షిణ కాశీగా ఉన్నటువంటి ఈ వేములవాడ ప్రాంగణంలో మీ పాదం ద్వారా ఈ ప్రాంతం అంతా సమృద్ధి వర్షాలతోటి సస్యశ్యామలంగా ఉండి పాడి పంటలతోటి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మీ ఆశీర్వచనం ఉండాలని సందర్భంగా ప్రార్థిస్తూ ఉన్నాం. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర అతిథిగా తెలంగాణ ప్రభుత్వం నుంచి అన్ని రకాల మీకు గౌరవంతో పాటు మీ ఆశీర్వచనాన్ని ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా భగవంతునికి సంబంధించి ఎప్పుడు కూడా ఈ ప్రాంతం శివుడి అభివృద్ధి జరగాలని ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా భక్తులంగా ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యుడిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి అధికారులందరి సహకారంతో ఒక ప్రణాళికతో పోతున్న. ఇక్కడ రాజకీయాలు ఏమీ లేవు. ఈ అభివృద్ధిలో మేము ఏదైనా మాట్లాడుతుంటే కొంత ఏదైనా ఇబ్బంది అనిపించినా మీరు ఒక మార్గదర్శకత్వం ద్వారా ఎవరైనా భక్తులకు ఎక్కడైనా ఏదైనా అనుమానాలు ఉంటే అవన్నీ కూడా నివృత్తి అయిపోయి మీ రాక ద్వారా కార్యాచరణ పనులన్నీ వేగవంతంగా జరగాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాం మీ ద్వారా. ఎందుకంటే మీరు ఒక పీఠానికి లేదా భగవత్ సంకల్పానికి, మనకు ధర్మానికి, హిందూ ధర్మానికి మనకు ఒక మార్గదర్శకుడు. మీ మాట అందరికీ వేదవాక్కు కాబట్టి తప్పకుండా మీ యొక్క మాట ఈ ప్రాంతానికి అందరూ కూడా ఒక మార్గదర్శకం అవుతుందని ఆకాంక్షిస్తున్నాం. ఎక్కువ ఈ అభివృద్ధికి మీ ఆశీర్వచనం అవసరం. మా సంకల్పం ఉన్న ఆశీర్వచనం లేనిది, దైవానుగ్రహం లేనిది ముందుకు జరగాయి. కాబట్టి ఈ యొక్క భక్తుల యొక్క సంకల్పం మేరకు వేములవాడ ఇంకా ప్రజల సౌకర్యం, భక్తుల సౌకర్యం, దేవుడి యొక్క పూజ కైంకర్యాలు ఇంకా ఘనంగా నిర్వహించాలని ఆలోచనతో జరుగుతుంది ఈ కార్యక్రమం. మీ ఆశీర్వచనం కోరుతూ మీ యొక్క ఈ పర్యటన ద్వారా, ఈ యొక్క ప్రాంతంకు రావడం ద్వారా మీ ఆశీర్వచనంతో ఈ ప్రాంతం అంతా సుఖ సంతోషాలతో మన రైతాంగం కానీ వ్యవస్థ అంతా బాగుండాలని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.